Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే మా పిఠాపురంలో జరిగిన zee telugu ఈవెంట్ నిండు నూరేళ్ళ సావాసం అలాగే ప్రేమ ఎంత మధురం టీం అయితే వచ్చారు. ఆ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాము. అక్కడ ప్రోగ్రామ్ అనేది ఎలా జరిగిందో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా ఫైవ్ థర్టీకి అయితే మేము వెళ్ళాము, కానీ సిక్స్ థర్టీకి అయితే షో అయితే స్టార్ట్ అయ్యింది. ముందుగా ఇక్కడ వాళ్ళు కెమెరాకి అన్నిటికీ హారతి ఇచ్చుకుని వినాయకుడి సాంగ్తో అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారనమాట. ఈ రెండు సీరియల్స్ టీమ్స్ వాళ్ళు ఇలా రథంలో అయితే వచ్చారు. ఇప్పుడైతే anchorsymala గారు షో అయితే స్టార్ట్ చేశారు.
హలో Pithapuram, నాకైతే పుట్టింటికి వచ్చినట్టుంది అబ్బా ఇవాళ. ఏ మన తూగోజీ సౌండ్ అంటే ఎట్లా అస్సలు ఏది ఎలా ఉండాలి? పిఠాపురంలో అరిస్తే కాకినాడలో వినపడాలి అది. ఓకే, సో ఇవాళ మొత్తం మా zee telugu ఆర్టిస్టులు, మీరు ప్రేమించేటువంటి మీ ఫేవరెట్ ఆర్టిస్టులు అందరూ ఇక్కడికి వచ్చేసారు మీకోసం. అండ్ అలాగే బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ కూడా వెయిటింగ్ మీకోసం. మరి మరి ఈ రోజు ఈ పిఠాపురంలో జరగబోతోంది నెవర్ బిఫోర్ లైక్ ఎంటర్టైన్మెంట్ హంగామా. ఇంత మంది జనాన్ని అసలు మాస్ జాతర. ఇప్పుడు చెప్పు హాయ్. ఎలా ఉన్నారు? కత్తిలా ఉన్నారా? నేనెలా ఉన్నా? పొట్టిగా ఉన్నా అంటున్నారు.
అంటే కానీ నాకు ఒకటి తెలుసుకోవాలని ఉంది. I'm so happy పిఠాపురంకి వచ్చినందుకు. నాకు ఇక్కడ చాలా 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 మంచి జ్ఞాపకాలు ఉన్నాయి.
అవునా?
యా,
మనకు మలయాళం రాదు.
కాదు, నేను నేర్పిస్తాను.
Hello, hi.
మన ఇద్దరం ఒకరికొకరు నేర్పించుకుందాం.
ഇവിടെ నాకు తెలుగు కొంచెం తెలుసు.
బేసికలీ నాకు కొంచెం కొంచెం తెలుసు తెలుగు. మలయాళంలో I'm fluent.
అవునా? చెప్పండి.
తిడుతున్నావా మాట్లాడుతున్నావా నువ్వు?
నేను ఎరియాడ ఇంటి వాడ ఇష్టం.
ఎన్న ఎన్న చేట ఏందమ్మా?
నింగులు ఎనకు ఉరువాల ఇష్టాన.
എനിക്കും നിങ്ങളെ ഒരുപാട് ഇഷ്ടമാണ്.
Thank you so much. Pallavi గారి కంటే పవిత్ర నిన్నే ఎక్కువ లవ్ చేస్తున్నాను అంటున్నారు. Because of
because
అంటే వెదర్ బాగాలేదు కదా, తుమ్ముతున్నారు ఆయన.
సో నా మీద నీకు ఇందాక నుంచి అన్ని డౌట్లే వస్తున్నాయి.
నాకు ఒక డౌట్, లేదు, నిండు నూరేళ్ళ సావాసంలో ఇక్కడికి వచ్చింది
నేనే అరుంధతిని.
నువ్వా లేకపోతే ఆత్మ?
నేను నేను అరుంధతినే.
నిజమా?
నిజం.
టీవీలో మాత్రమే ఆత్మ. టచ్ చేసుకోవచ్చా? షాక్ కొట్టదు కదా?
లేదు లేదు.
హగ్ చేసుకుంటా.
పవిత్ర, నీకు వచ్చే డౌట్లతో వాళ్ళకు కూడా డౌట్ వస్తుంది. నన్ను హగ్ చేసుకోమని డైరెక్ట్ గా అడగొచ్చు కదా, ఎందుకు ఇలా?
సరే, ఒక నిమిషం, నాకు హీరో గారి మీద కూడా డౌట్ గా ఉంది. అసలు హీరో గారు, ఏ, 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 ఆగు! హీరో గారు అసలు ఆత్మ మనిషి తెలుసుకోవచ్చా?
అమ్మా ఏమండి, ఇది పొట్టిదే గాని గట్టిదంట. అమ్మో, zee telugu సూపర్ జోడీ అండి వీళ్ళిద్దరు. సూపర్. మేము సూపర్ జోడీ అని అంత ముద్దుగా అనుకుంటే ఆవిడ్ని పాపం అలా వదిలేసి మీరు టపటపటప నడుచుకుంటూ వచ్చేస్తే ఎలా?
అంటే బేసిక్ గా ఈయన ఆంధ్ర కదక్క, నేను తెలంగాణ, ఈయన ఆంధ్ర. వాళ్ళు ఊరు వచ్చినప్పటి నుంచి నన్ను పట్టించుకోవడం మానేశారు.
పర్లేదమ్మా, పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోవాలి? నేను నిన్న అసలు ఎందుకు పట్టించుకోవాలి?
ఓహో, మీ అందరూ ఒక్కూరే కదా.
Okay okay,
ఒక్కసారి మీరిద్దరు ఆగితే హలో Pithapuram
hi.
అందరూ super. Thank you, thank you so much.
So welcome to Pithapuram, welcome to నిండు నూరేళ్ల సావాసం ఆఫ్ అను ఆర్య. సో మీ ఇద్దరిది కూడా నిండు నూరేళ్ల సావాసం. Beautiful couple for the super Jodi. Here we go. వాళ్ళ దగ్గర నుంచి మాకు ఒక రిక్వెస్ట్ వచ్చింది ఫ్రమ్ the crowd. ఏంటంటే, భయ్యా మేము ఎన్ని లైట్లు పెట్టాను, గ్రీన్ లైట్ అయినా అవసరం అక్కడ నుంచి ఇందాక నుంచి నువ్వు నీ స్పాట్ లైట్. సో క్రౌడ్ నుంచి వచ్చిన ఒక రిక్వెస్ట్, వర్ష కూడా కలిసి వాళ్ళిద్దరితో ఈ సాంగ్ కి డాన్స్ చేయాలి. సో ప్లీజ్, ఎంతమంది డాన్స్ చేయాలనుకుంటున్నారు వర్షది?
ఎలా భరిస్తావమ్మా ఇంత మొండోడితో? అసలు ఎలా భరిస్తున్నావు?
నేను మొండోడినా?
ఆ మరి ఇంత అడుగుతుంటే ఇంతమంది the whole Pithapuram మీరే అడగండి, నాకు సంబంధం లేదు.
యా అమలాపురం Pithapuram పురం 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 పురం
పిఠాపురం అంతా వెయిటింగ్. బరంపురం సోదరుడి ఒక్క స్టెప్, ఒక్క మేము కంఫర్టబుల్ గా ఫీల్ అవుతాం.
తెలీదు. నేను ఎప్పుడో ఒక పార్టీ, పొలిటికల్ పార్టీ వాళ్ళు అడిగారు, నీకు టికెట్ ఇస్తే ఎక్కడ, ఎందుకంటే మాది అమలాపురం రిజర్వేషన్, సో that అక్కడ కంటెస్ట్ చేయడం కుదరదు కదా, నీకు ఇన్ కేస్ టికెట్ ఇస్తే ఎక్కడ కంటెస్ట్ చేస్తా ఎమ్మెల్యే అని అడిగితే పిఠాపురం అని చెప్పా. అది ఎందుకు అందుకు thank you, thank you one and all.
Sriram గారు, మీరు అంటే ఈయన ఎలాంటి వాడు అంటే డైరెక్టరు, ప్రొడ్యూసరు, యాక్టరు కాబట్టి చెప్పాల్సిన వాటిని ముందే మాట్లాడేస్తే ఇంక వెళ్ళిపోవచ్చు మనం అన్న దాంట్లో అన్నారు ఆయన. అబ్బే మనం వదులుతామా? వదులుతారా?
రావాలనుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలి గాని ఆశ్చర్యపోతారండి. రానుకున్నారా, రాలేననుకున్నారా? కాశీకి వెళ్ళాడు, కాషాయ మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. సింహాసనం మీద కూర్చున్న తర్వాత అక్కడ ఇంద్రుడిది, ఇక్కడ ఇంద్రసేనుడిది. చూడు వీరశంకర్ రెడ్డి, నిన్ను ముక్క ముక్కలుగా నరికేస్తా. ఈ ఆంధ్రప్రదేశ్ లో ఏ జిల్లాకైనా వస్తా, ఏ ఊరికైనా వస్తా, ఏ సెంటర్కైనా వస్తా, ఏ గడప తొక్కమన్నా తొక్కుతా. నరకడం మొదలు పెడితే వరసలు చూడను. ఈ మధ్యలో డాన్సులు ఎరగదీస్తున్నావంట. అసలు డాన్స్ అంటే మొదటిగా గుర్తొచ్చేది మన పేరు. అయినా ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో నాలుగు కుప్పు వేసి అదే డాన్స్ అనుకోని ఆ వీడియోకి లైక్ రాకపోతే ఏడ్చే నీకేం తెలుసు డాన్స్ కోసం? డాన్స్ ఒక స్టైల్ ఉండాలి, ఒక స్మైల్ ఉండాలి, ఒక ఫోర్స్ ఉండాలి, ఒక గ్రేస్ ఉండాలి. ఆ, చూపిస్తాను, చూసి నేర్చుకో.
The whole team of Nindu Noorella Savasam. So the whole family of Nindu Noorella Savasam Pithapuram ఒక్కసారి చప్పట్లతో welcome చెప్పేద్దాము. Pithapuram మాస్ లేనిదే ఏం జరగదు ఇక్కడ. సో కొంచెం మాకు మాస్ టచ్ కూడా ఇచ్చేయచ్చు కదా. ఎవరు ఎవరు గుడ్ డాన్సర్ అసలు? ఎవరు ఎవరు సూపర్ డాన్సర్? చిరంజీవి గారు లెక్క ఆయనేనా? ఓకే, రెడీ సార్? కెవ్వు కేక్ అంతేనా? ఓకే. ఏం సార్ రజత్ సార్? మైక్ లేదు సార్, మళ్ళీ చెప్పండి sir. Adi Adi sir dance, Arya sir, Arya sir అడిగితేనే డాన్స్ చేయట్లేదు. ఇంకా మీరేమ ఎవరు? మీరిద్దరు? ఆర్య సార్ మీరిద్దరు కలిసి డాన్స్ చేస్తారు సార్? చేయరు సార్? మైక్ కావాలి సార్ మాకు. తెలుగులో
எனக்கு
சார் கண்டிப்பா டான்ஸ் பண்ண மாட்டேன்னு
మాట్లాడుకుంటేనే సరే సార్ అర్థమైంది,
அவரு తెలుగు తెలియదు.
எனக்கு நல்லா தெரியும்.
వాడు గర్ల్స్ లేకుండా డాన్స్ చేయడు బేసిక్ గా.
అందుకే నా మిమ్మల్ని పిలుస్తున్నాడు.
గర్ల్స్ లేకుండా చేయడు అంటుంటే only girls.
Only girls. Okay,
వాడు ఇన్స్టా ఓపెన్ చేసి చూడండి,
అంతేనా? మీకు పవిత్ర కావాలా? పవిత్ర రెడీగా ఉంది.
ఏ పాత్ర అయినా ఓకే అడిగి గర్ల్ అయితే చాలు.
ஏய்,
అగో పవిత్ర దా.
Richard, யார் இருந்தாலும் ஓகேனா உங்களுக்கு?
இல்ல அது வேண்டாம்.
அதான் డ్రెస్ இருந்தாலும் போதும்.
ఏ ఇక్కడ మా పిఠాపురం వాళ్ళకి అర్థం కావద్దా మీరు ఏం మాట్లాడుకుంటున్నారు? తెలుగులో మాట్లాడుకోండి.
వాడికి అర్థం కాదు, నేను తెలుగులో మాట్లాడు.
హలో హలో
ఆ ఇదిగో
హాయ్
యా సూపర్ జోడి.
Richard కొంచెం ముందుకు రండి. Richard
hi.
Richard, you and Pavitra please.
కొంచెం గ్యాప్ ఇస్తారు? నేను ఇందాక గ్యాప్ ఇచ్చాను, అందుకే ఇప్పుడు ఇవ్వట్లేదు.
A pallavi please
ఇచ్చేనా?
ఇచ్చేసా, Let him enjoy.
తో- తోసేస్తున్నారేంటి?
ఏ నిన్ను ఎవరు తోస్తారు నేను చూస్తా. బాబు అక్కడ ఉండు.
అయ్యో, ఎందుకు అలా తోస్తున్నా?
అయ్యో నాకేం తెలీదు, నేను తోయలేదు.
వాడు చూడు వదలట్లేదు.
అన్కంఫర్ట్గా ఎందుకు?
నేను ఊరికే ఊపిరి పీల్చాను అనమాట, దానికి పడిపోయారు మీరు.
అంటే నేను సన్నగా ఉన్నా కదా, ఊపిరి వదిలినా కూడా పడిపోతాను.
బాబాయ్ జోక్.
ఓకే గైస్, ప్లీజ్ ఒక సాంగ్, రొమాంటిక్ సాంగ్ అయినా పర్లేదు, I adjust.
కానీ
ఒక సాంగ్ పెట్టండి.
అరే మీది ఏదో ఒక ఫేవరెట్ సాంగ్ ఉంటే చెప్పండి, అదే ప్లే చేసేద్దాం.
అక్కడ అంత చాయిస్ లేదులేమ్మా.
చాయిస్ సెలెక్టెడ్ ఆల్రెడీ.
నా ఓడిపోతుందా?
అయ్యో
కళ్ళలోకి నా కళ్ళ ఆగు, ఆగు, వద్దులే. ఓకేనా మీకు?
కొంచెం మనం వాళ్ళకి స్పేస్ ఇద్దాం, కొంచెం అటు జరుగుదాం మనం.
మీరు ఏం చెప్పినా పాపం ఆయనకు అర్థం కాదండి.
యా,
ప్లీజ్ హీరోయిన్ గారు, సార్ డిస్టర్బ్ అవుతారు, దూరంగా ఉండండి.
ఆయన ఓహో, డిస్టర్బెన్స్ ఎవరు అర్థం కావట్లేరు.
కానీ అసలు Richard మాత్రం వద్దు అని మాత్రం అనట్లేదు.
What ఏం
ఆయన.
ఇంకేమైనా ఉందా?
చెప్పాను నీకు?
సందిట్లో సడేవి పట్టేసుకుని రెడీ అయిపోతాడు.
అటు చూడు, అటు చూడు, రే రే దాటాలి ఇక్కడ.
ఓకే, లేట్ లేదు, మాకెందుకు మొదటి పాట.
ఏ ఏం జరుగుతుంది ఇక్కడ?
ఓ నాయనా, పక్కన pallavi లాంటి అమ్మాయితో యాక్ట్ చేస్తూ nisarga లాంటి అమ్మాయిని కూడా పక్కన పెట్టుకుని పవిత్ర ఎత్తుకున్నాడు అంటే ఈయన.
ఏం తక్కువ
అక్క, నేను డైట్ చేసి మొన్న తగ్గా ఒక ఫైవ్ కేజెస్.
ఒరే, నువ్వు గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
సర్లే, అందరి ముందు ఎందుకు వదిలేయండి.
కానీ శ్రీ- శ్రీరామ్ గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నా.
pallavi? ట్రావెలింగ్ లో ఏం జరిగింది?
ధూమ్ ధామ్ జరిగింది, మామూలుగా లేదు అసలు.
జాగ్రత్త, రిటర్న్ జాగ్రత్త, రిటర్న్ జాగ్రత్త.
నేను లేను కదా ట్రావెలింగ్ లో.
ఆ,
అంటే అందుకే ధూమ్ ధామ్ జరిగింది అంటున్నా.
ఏం ఏం జరిగింది?
ట్రాన్స్లేట్ చేయండి.
పిఠాపురం వీళ్ళందరూ అంటే బస్ లో వచ్చాం అందరం కలిసి. సో ట్రావెలింగ్ లో ఏదో జరిగిందంట. ఇప్పుడు ఇలా సగం సగం చెప్పు వదిలేస్తే నాకు అసలు నిద్రపడిచావు. అడుగుదా, ఆగండి, ఏం జరిగింది ఏం జరిగింది? ఆ. ఆ. ప్రేమ ఎంత మధురం టీం కూడా ప్రేమ ఎంత మధురం మీద వాళ్ళు చూపిస్తున్న ఆ ప్రేమ ఎక్కడా తగ్గలేదు. సో దానికి in one word you want to say something to the audience?
Love.
And Varsha, నువ్వేమైనా ఆడియన్స్ కి చెప్పాలనుకుంటున్నావా?
Thank you అందరికీ. మీ అభిమానం, మీ ప్రేమ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకుంటాను. Thank you.
So sweet.
Hi guys, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. మనందరి కోసం ఒక సాంగ్ పాడాలా?
నే జన్మలైన వీడని బంధం మనదిలే, లేనైన కాంతి పంచు చంద్రం నీవులే, శిశిరం లేక చించనేడు నిమిషం, యుగమైన క్షణములో కుశుభం, మన సంచు తెరల పయనం, పయనాల తొలనులో నిన్ను మరి వీడదే, మధురమే ప్రేమ మధురమే, నిన్ను కను నీడనే, మధురమే ప్రేమ మధురమే.
డాన్స్ కావాలంట మరి Richard కి. ఆర్యవర్ధన్ గారు డాన్స్ కావాలంట. Okay music.
యాక్చువల్గా నిండు నూరేళ్ళ సావాసం నన్ను యాక్ట్ చేయాలి. యాక్చువల్గా ఈ రోజు చాలా ఫీల్ అవుతున్నది, వేరే విషయం.
ఓ ఆ కొంచెం ట్రై చేయండి. అలాగే ఆ ఆ గులాబ్ పువ్వు కూడా మధ్యలో ఆ, అలా ఒక పోజ్. ఆ రెడీ. డైలాగ్ డైలాగ్.
తీయగా ఉంటది రసి, మీరే మా మానసి.
ఇగో మీ కల్ట్ ఫ్యాన్స్ కోసం చేయాలి చేయాలి చేయాలి.
వద్దా? వద్దా? కావాలి సార్.
మీరే అడగండి. అందరు రెడీ? కొంచెం వెనక్కి వెళ్ళి రొమాంటిక్ గా అలా ఆవిడని తీసుకొచ్చి ఒక మంచి ప్రపోజ్. కమాన్, కొంచెం వెనక్కి రండి అమ్మా మనం. ఆ okay, thank you. We are ready and music. Will you marry him again?
Again.
Again?
Yes, I will.
Wow! Pavitra, next question కి నేను రెడీ.
నేను కూడా రెడీ.
ఓకే,
కాదు, నేను ఆన్సర్ చెప్తే నాకు ఇస్తారా?
ఏంటి ఇచ్చేది?
కోట్.
కోట ఆయన ఇస్తాడు గట్టిగా ఒకటి.
ఓకే, నెక్స్ట్ ప్రాజెక్టా? ఓకే, కానీ నేను చెప్పండి.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రేమ ఎంత మధురం సీరియల్ స్టార్ట్ అయ్యాక అను ఆర్య కలిసి మొదట దర్శించిన టెంపుల్ ఏంటి?
యా,
మొదటిసారి వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళిన టెంపుల్ ఏంటి?
మీ ఆయన ఎక్కడ? మా ఆయన టెంపుల్ టెంపుల్కి వెళ్ళాను అక్కడే.
ఆయన ఎక్కడ? ఆయన మీ ఆయన కదా? ప్రూఫ్ ఏంటి?
శివాలయం, సుఖలేశ్వరం టెంపుల్, శివాలయం అంట.
రోహిణి ఫైమా
ఆంజనేయ స్వామి టెంపుల్. శివాలయం అంట.
కాదు, ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ ఆవిడ చెప్తున్నారు చూడు.
ఆవిడేదో చెప్తుంది, ట్రై చేస్తుంది. వైట్ చున్నీ,
వైట్ దుపట్టా, ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇది ఎలాగైతే వెళ్ళింది.
చెప్పండి.
నీకు అను గారికి ఎంత ఏజ్ గ్యాప్, నాకు మా వారికి అంతే ఏజ్ గ్యాప్. నేను అను గారిని ఎంత బాగా చూసుకుంటానో నన్ను మా వారు చాలా బాగా చూసుకుంటారు.
సూపర్.
చెప్పండి, చెప్పండి. ఆయన మిమ్మల్ని ఎలా చూసుకుంటారో ఆ- వాళ్ళ హస్బెండ్ అలా చూసుకుంటారంట ఆవిడ.
నేనైతే నైన్ థర్టీకి అయితే రిటర్న్ అయిపోయాను. ఇంకా చాలాసేపు అయితే జరిగింది ఈ ప్రోగ్రాము. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్లో మా ఫ్రెండ్కి అయితే ఇలాగా బ్లేజర్ అనేది గిఫ్ట్ వచ్చింది. ఆర్య సార్తో ఫోటో కూడా తీయించుకుంది. ఇది నిండు నూరేళ్ల సావాసం టీం అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.